ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామందికి మనసు అలజడిగా, కాస్త ప్రశాంతత లోపించినట్లుగా, కాస్త ఘర్షణగా లోపల సుఖము లేదన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి వారికి మనసు ప్రశాంతంగా ఉంటే బాగుండు అని సంకల్పం అప్పుడప్పుడు కాస్త వస్తూ ఉంటుంది. కానీ ప్రశాంతత కోసం ఎక్కడికన్నా బయటికి వెళదామా, వాతావరణం మారుద్దామా, లేకపోతే వ్యక్తులు మారుద్దామా, లేకపోతే ఏదన్నా సెల్ ఫోన్లో కానీ టీవీలో కానీ చూస్తూ ఉంటే కాస్త దీని నుంచి డైవర్ట్ అయ్యి అలా ఇంకో దాని ద్వారా ఏమైనా ప్రశాంతత కాసేపు వస్తుందని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ మనసుకి ఇలా డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు ఒక ఇరవై పాతిక నిమిషాలు ముప్పై నిమిషాల సేపు ప్రశాంతంగా మీరు ఆ ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఎక్కడికి వెళ్లకుండా మీరు ఉన్న చోటనే దాన్ని పొందేటట్టు, ఏ సాధనాలు ఉపయోగించకుండా మీ మనసులోనే ఆ ప్రశాంతత మీకు మీరు పొందేటట్టుగా చేసుకునే ఒక మార్గాన్ని నేను మీకు తెలియచేస్తాను. రకరకాలుగా ఎక్కువ ఆలోచనలు వస్తున్నా, అవి కూడా కొంచెం ఇబ్బంది పెట్టే ఆలోచనలు వస్తున్నా, ఒత్తిడిని కలిగించే ఆలోచనలు వస్తున్నా, కాస్త ఏకాంతంగా ఉంటే కాస్త నాకు ప్రశాంతంగా ఉంటుంది, అందరిలో లేకుండా ఉంటే బాగుంటుంది అనిపించిన ఇలాంటప్పుడు మనం ఫస్ట్ కొంచెం నడుము లైన్గా పెట్టి కూర్చుని, కింద కానీ కుర్చీలో కానీ సాధ్యమైనంత వరకు ఆనుడు లేకుండా కూర్చుని ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు మీరు శ్వాసల్ని దీర్ఘంగా తీసుకుని దీర్ఘంగా వదలటానికి ప్రయత్నం చేయండి. శ్వాస ద్వారా మనసుకి అలజడిని తగ్గించవచ్చు. ఇది మనకు ఋషులు ఇచ్చిన విజ్ఞానం. అందుకనే మనసును జయించటానికి శ్వాసను జయిస్తే మనసును జయించవచ్చు అని తెలుసుకుని వాళ్ళు అంత సాధించారు. అందుకని మన ఆలోచనలన్నింటినీ కూడా శ్వాస కంట్రోల్ చేయగలుగుతుందండి. అందుకని ఒక ఐదు పది నిమిషాలు కంపల్సరీగా మీకు ఇష్టమైనట్టుగా అనులోమ విలోమ ప్రాణాయామం చేయండి. ఇటు గాలి తీసి అటు వదలండి, అటు గాలి తీసి ఇటు వదలండి, అదైనా చేయండి. లేకపోతే సూర్యనాడి ప్రాణాయామం, కుడిముక్కుతో గాలి తీసుకుని కుడిముక్కుతో వదిలేస్తాం. తర్వాత చంద్రనాడి ప్రాణాయామం, ఎడముక్కుతో తీసుకుని ఎడముక్కుతో వదిలేస్తాం. ఇట్లా చేయండి. లేకపోతే రెండు ముక్కు రంధ్రాల ద్వారా అట్లా దీర్ఘంగా సుఖంగా శ్వాసలు తీసుకుని వదలటం. మొత్తం మీద రెండు మూడు రకాలైనా సరే ఇట్లా మీరు పది నిమిషాల సేపు మనసుకి అలజడి తగ్గటం కోసం గాలి పీల్చి వదిలే ప్రక్రియను చేయండి. ఎక్కడ కూర్చున్నా నడుము లైన్గా పెట్టి ఈ గాలి తీసుకుని వదలటం ద్వారా, ప్రాణాయామం చేయటం ద్వారా పది నిమిషాల్లోనే మీకు చెక్ చేసుకోండి. కావాలంటే మొదలెట్టక ముందు మీకు బీపీ లేకపోతే పల్స్ ఎంత ఉందో, మొదలెట్టిన తర్వాత ఎంత ఉందో డిఫరెన్స్ తెలుస్తుంది. చాలా శ్వాసలు ముప్పై పాతిక నడుస్తున్నాయి, మనసు బాగోనప్పుడు అట్లా ఉంటాయి.
పదిహేను ఇరవై లోపు వచ్చేస్తే శ్వాస. శ్వాసలు ఎంత తగ్గుతున్నాయో లంగ్ రేట్, ఒక నిమిషానికి ఊపిరితిత్తులు ఎన్నిసార్లు ఆడుతున్నా దాన్ని బట్టి మానసిక స్థితిని అంచనా వేయచ్చు అనమాట. శ్వాసలు ఎక్కువ ఆడుతున్నాయి అనుకోండి మనసు అలజడిగా ఉంటుంది. శ్వాసలు తక్కువ ఆడుతున్నాయి అనుకోండి నిమిషానికి మనసు నిర్మలంగా ఉంటుంది. అందుకని ఇట్లా చేసేసరికి మైండ్ అంతా కామ్ డౌన్ అవుతుంది పది నిమిషాల్లో. ఆ తరువాత ఆ ప్రశాంతతని మనం ఎక్స్పీరియన్స్ చేయాలంటే, ఆ నిర్మలంగా ఉన్న నిశ్చలమైన మానసిక స్థితిని ఎక్స్పీరియన్స్ చేయటానికి కదలకుండా కూర్చుని కళ్ళు మూసుకుని మనం ఉన్నప్పుడు డైరెక్ట్గా ప్రాణాయామం చేయకుండా అట్లా కూర్చుంటే వెంటనే మీకు అనుభూతి రాదు, మనసు నిలవదు. రకరకాల ఆలోచనలు వచ్చి మీకు ఇంకా ఇంకెందుకులే ఎంతసేపు కూర్చున్నా కళ్ళు తెరిచిన అట్లాగా ఆలోచనలు వస్తున్నాయి, కళ్ళు మూసిన అవే వస్తున్నాయని లేచి వెళ్ళిపోతారు. అలాంటి ఫీలింగ్ రాకుండా నేను ముందే పది నుంచి ఐదు నుంచి పది నిమిషాలు తప్పనిసరిగా ఇలాంటి చేయమన్న రీజన్ అది. ఇది చేస్తే మనసుని కంట్రోల్ చేయటానికి, ఆలోచనలు ఫ్లో తగ్గించడానికి ఇది బెస్ట్ టెక్నిక్ అనమాట. దీన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయటం కోసం ఒకరోజు కళ్ళు మూసుకుని డైరెక్ట్గా వచ్చి కూర్చోండి. మీ మానసిక స్థితి ఎంత నిర్మలంగా ప్రశాంతంగా ఉందన్న దాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేసేదానికంటే నెక్స్ట్ డే పది నిమిషాలు నేను చెప్పినట్టు రెండు మూడు రకాల ప్రాణాయామాలు అట్లా చేసి ఆ తర్వాత కళ్ళు మూసు కూర్చోండి, ఎంత డిఫరెన్స్ కనపడుతుందో చూసుకోండి. అందుకని ఫస్ట్ ఎట్లా చేయండి, తర్వాత మీరు మనసుని ప్రశాంతంగా ఆలోచన రహితంగా చేసి కొంచెం ఫ్రీగా సుఖంగా ఉండేటట్టు ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఏకాంతంలో కళ్ళు మూసుకుని నడుము లైన్గా పెట్టి మీ మనసుని ఆలోచనని ఈ శ్వాస మీద పెట్టి, వెళ్ళే శ్వాసని మీ మనసుని ఆలోచనని వెళ్ళే శ్వాస మీద వచ్చే శ్వాస మీద ఇక్కడ గమనిస్తూ శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఒక ఐదు నిమిషాలు అట్లా గమనించేసరికి మానసిక స్థితి ఇంకా కూల్ డౌన్, కామ్ డౌన్ అవుతుంది అనమాట. మొత్తం పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఇట్లా అవుతుంది. ఇంకొక ఐదు పది నిమిషాలు ఆలోచనలు కాస్త తగ్గేసరికి మీ హార్మోన్స్ కానీ ఇవన్నీ కూడా హ్యాపీ హార్మోన్స్ కొంచెం అట్లాంటి స్టార్ట్ అవుతాయి. అందుకని వాటి వల్ల ఇంకా హాయిగా అంటే కామింగ్ హార్మోన్ గాబా లాంటి ఇట్లా ఉన్నప్పుడు ఇంకొంచెం రిలీజ్ అవుతుంటాయి. ఇలా మీరు ఉన్నప్పుడు మీ బాడీలో ఎండార్ఫిన్స్ కానీ డోపమిన్, సెరటోనిన్ లాంటివి రిలీజ్ అవుతుంటాయి ఆ మంచి స్థితిలో. ఇక అక్కడి నుంచి మీరు మీ మనసుని అంతర్ముఖం చేసి మీరు ఏ విషయం వల్ల అలజడికి గురవుతున్నారు, ఒత్తిడికి గురవుతున్నారు, ఎలాంటి ఆలోచనలు మీకు ఇబ్బందికరంగా మారుతున్నాయి, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవటానికి కొంత సమయం ఇట్లా మీ లోపలికి మీరు వెళ్ళి అట్లా పరిశీలించుకోండి. పదిహేను నిమిషాల తర్వాత, ఇరవై నిమిషాల తర్వాత అప్పుడు మీరు మీరు వద్దనుకున్న విషయాల్ని మీరే వదిలేసుకునేటట్టు మీ will power మీకు డెవలప్ అవుతుందన్నమాట.
అంటే ఎలా ఉంటే మీరు బాగుంటుంది అనిపిస్తున్నదో ఆ పవర్ మీకు పెరుగుతుంది. ఎలా ఉండకపోతే మీకు హాయిగా ఉంటుందో వాటిని వదిలించుకోవడానికి మీకు పవర్ డెవలప్ అవుతుంది. అందుకని మన మీద మనకి ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగటానికి, మన మీద మనకి కంట్రోలింగ్ పవర్ రావటానికి, మనం అనుకున్న సుఖాన్ని, శాంతాన్ని, ఆ ప్రశాంతతని, ఆ నిర్మలత్వాన్ని మన లోపలే పొందటానికి అవకాశం మీకు ఎక్స్పీరియన్స్ రూపంలో తెలుస్తుంది అనమాట. అందుకని ధ్యానం చేయటం ద్వారా, మనసుని అంతర్ముఖం చేయటం ద్వారా మన పవర్స్ పెరుగుతాయి, మన బలహీనతలు కాస్త తగ్గుతూ ఉంటాయి. అందుకని ఎప్పుడైతే బలాలు పెంచుకుని బలహీనతలను వదిలించుకుంటామో అప్పుడే మనం విజయం వైపు ఎక్కువ ప్రయాణించవచ్చు, అప్పుడే మనం ఒత్తిడి నుంచి దూరం అవ్వచ్చు. అందుకని దాని కొరకు ఎక్కువగా మనం ఇట్లా మన లోపలకు మనం వెళ్ళి మనం ఆ ప్రశాంతతని ఎక్స్పీరియన్స్ చేయటం అనేది ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాలన్నా చేయాలని, ఎక్స్పీరియన్స్ చేయాలని ఒక పెట్టుకోండి. నిదానంగా దీన్ని ఒక గంటకు తీసుకెళ్ళండి. ప్రతిరోజు ఒక గంట మనం మన కోసం కేటాయించుకుంటే ఇరవై మూడు గంటలు మనం ఏమనుకుంటే అది సాధించవచ్చు. ఎలా ఉండాలంటే అట్లా ఉండొచ్చు, ఏది వద్దంటే దాన్ని దూరం చేయొచ్చు, ఏది కావాలంటే దాని మీదే మీ ఆలోచనలు నిలకడగా ఉండేటట్టు మీకు ఆ స్ట్రాంగ్ will power మీకు డెవలప్ అవుతుంది. కాబట్టి దీని కొరకు మనం ఇట్లా లోపలికి వెళ్ళి మనలో ఉన్న ఆనందాన్ని, మనలో ఉన్న ప్రశాంతతని, ఆ నిర్మలత్వాన్ని మనమే పెంపొందించుకోవటానికి ఇట్లా ప్రయత్నం చేయటానికి బయట వెతుకులాడకుండా మీ లోపల వెతుక్కుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.